కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ రెంటచింతల వారు ఆహ్వానిస్తున్నారు. రెంటచింతల కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతల యొక్క వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని జీపీ చౌదరి బుల్స్ గోల్డ్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల అరవై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, ఎద్దుల రవిక రవి రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా కంబైన్స్ వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, ప్రతాప్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ జత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాష్ని యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని G M R bulls Gudibandi Madhavareddy and Sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం తొమ్మిది మంది, మిగిలినటువంటి ఆరుగురికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.